వెళ్లి అవస్థల పాలవుతున్న మత్స్యకారుల జీవితాల భరోసాకు శ్రీకారం చుట్టారు సీఎం వైఎస్ జగన్. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మత్స్యకారుల వలసలను నివారించేందుకు సమగ్ర ప్రణాళిక సిద్ధం చేసింది ఏపీ సర్కార్. విలువైన మత్స్య సంపదను సరైన ధరకు విక్రయించేందుకు అవసరమైన ఫిషింగ్ హార్బర్లను పెద్ద ఎత్తున నిర్మించేందుకు రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. సుదీర్ఘమైన కోస్తా తీరం ఉన్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో ఫిషింగ్ హార్బర్లకు హబ్గా మారనుంది.
ఆంధ్రప్రదేశ్లో ఇచ్చాపురం నుండి తడా వరకు సుదీర్ఘమైన సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతంలో లక్షలాది మత్స్యకార కుటుంబాలు వేటనే జీవనోపాధిగా నమ్ముకుని బతుకుతున్నారు. విలువైన మత్స్య సంపద ఈ తీరంలోనే ఉన్న సరైన సదుపాయాలు లేకపోవడంతో వేలాది మత్స్యకార కుటుంబాలు ఇతర రాష్ట్రాలకు, దేశాలకు వలస వెళ్లిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ సమస్యకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శాశ్వత పరిష్కారాన్ని చూపించారు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో ఎనిమిది ఫిషింగ్ హార్బర్లు, నాలుగు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లను నిర్మించేందుకు చర్యలు చేపట్టారు. రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లతో ఈ ఫిషింగ్ హార్బర్లను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వీటితో మత్స్యకారులకు ఉపాధితో పాటు సముద్రంలోని విలువైన మత్స్య సంపదను మంచి ధరకు విక్రయించేందుకు అవకాశాలుండడంతో మత్స్యకారులంతా సీఎం జగన్ కృషిని అభినందిస్తున్నారు. రాష్ట్రంలోని సముద్ర తీర ప్రాంతం ఉన్న అన్ని జిల్లాల్లోనూ ఫిషింగ్ హార్బర్లు ఏర్పాటు కానున్నాయి. నెల్లూరు జిల్లా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లతో ప్రభుత్వం నిర్మాణం చేపట్టింది. చెరో యాభై శాతం నిధులతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్మాణం చేపట్టాయి. ఏపీ ప్రభుత్వం నుండి నూట నలభై నాలుగు కోట్ల అరవై లక్షలు మంజూరు చేసి తొలి విడతగా ముప్పై ఆరు కోట్లను విడుదల చేశారు. అలాగే గుంటూరు జిల్లా Nizampatnam fishing harbour phase two పనుల్ని మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో, Machilipatnam fishing harbour phase two పనులను రెండు వందల ఎనభై ఐదు కోట్లతో చేపట్టారు. ఇక తూర్పుగోదావరి జిల్లా ఉప్పాడ ఫిషింగ్ హార్బర్కు మూడు వేల ఐదు వందల కోట్లు వెచ్చించనున్నారు. మొత్తంగా అన్ని హార్బర్లకు కలిపి వెయ్యి పదిహేను కోట్లను ప్రభుత్వం ఖర్చు చేయనుంది. వీటి నిర్మాణానికి ఫిషరీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి నాలుగు వందల యాభై కోట్లు, నాబార్డ్ నుంచి ఐదు వందల ఎనిమిది కోట్లు సమీకరించనున్నారు. రాష్ట్ర వాటా యాభై ఆరు కోట్లు వినియోగించేందుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు కూడా తెలిపింది.
ఈ సంవత్సరం మత్స్యకారులందరూ కూడా పండగ వాతావరణం ఈ సంక్రాంతి చేసుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాకిస్తాన్ జైలు నుంచి మత్స్యకారులను విడుదల చేయించి వారిని స్వయంగా అతని క్యాంపు కార్యాలయానికి తీసుకొని వచ్చి రప్పించుకొని వారికి వారి ఉపాధి అవకాశాల కోసం, వాళ్ళ జీవితం మెరుగుపరుచుకోవడం కోసం కోటి రూపాయలు ఇరవై మంది మత్స్యకారులకు ఇచ్చి ఆ ఆ సమయంలోని రాష్ట్ర మంత్రివర్గం కూర్చునే ప్లేస్లో వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ఒక ఉన్నతమైన స్థాయిలోని వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళందరి తాలూకా స్థితిగతులు అసలు మీరు ఎందుకు వలసలు వెళ్తున్నారు, దే కారణం ఏంటని మత్స్యకారులని జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన తర్వాత ఆ మత్స్యకారులు వాళ్ళ తాలూకా జీవన స్థితిగతులను ఆ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ఉత్తరాంధ్ర వెనుకబడతనాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వివరించి ఇక్కడ సరైన సదుపాయాలు, ఫిషింగ్ హార్బర్లు, జట్టీలు లేకపోవడం వలన గుజరాత్ లాంటి ప్రాంతాలకు వలసలు వేయి అక్కడి నుంచి పాకిస్తాన్ జైలుకు చిక్కుకోవడం జరుగుతుందని చెప్పి ఈ మత్స్యకారులందరూ ఏడ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే ఆ సీఎం గారు హృదయం చలించిపోయిందండి. ఆ సందర్భంలో నేను కూడా అక్కడే ఉన్నాను. ఆయన వెంటనే అక్కడున్న మత్స్యశాఖ మంత్రి అయినటువంటి మోపిదేవి వెంకటరమణ గారికి వెంటనే మత్స్యకారులకు సంబంధించి ఉత్తరాంధ్రలోని ఫిషింగ్ హార్బర్లు ఏర్పాటు చేయడానికి తగిన చర్యలు తీసుకోమని ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మరి ఆరు నెలలు గడవక ముందరే ఒక ఎంఓయూ కుదుర్చుకొని ఈ ఉత్తరాంధ్రకు సంబంధించి పూడిమడకలోని ఈరోజు విశాఖపట్నం జిల్లాకి సంబంధించి పూడిమడకలో ఈరోజు ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేయడం అనేది చాలా శుభపరిణామం.
తుఫానుల సమయంలో వాళ్ళ యొక్క ప్రాపర్టీ, వాళ్ళ యొక్క ఆస్తుల్ని కాపాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఫిషర్మెన్ యొక్క బోట్లు కానీ పడవలు కానీ ఫిషింగ్ హార్బర్ ఉంటే సురక్షితంగా ఉంచుకోవచ్చు దీని ద్వారా. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్లో కొన్ని వేల మందికి ఉపాధి కలిగే పరోక్షంగానే ప్రత్యక్షంగానే దీని ద్వారా కలుగుతుందని మనం చేసుకుంటాం.
వీటితో పాటు శ్రీకాకుళం జిల్లా బుట్టగడ్లపాలెంలో మూడు వందల ముప్పై రెండు కోట్లతో ఫిషింగ్ హార్బర్ను నిర్మించనున్నారు. విశాఖ జిల్లా పూడిమడకలో మూడు వందల యాభై మూడు కోట్లతో ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ప్రకాశం జిల్లాలోని కొత్తపట్నం ఫిషింగ్ హార్బర్ను మూడు వందల ఇరవై ఐదు కోట్లతో నిర్మించేందుకు చర్యలు చేపట్టారు. ఇప్పటికే సిఐసిఈఎఫ్ ఆమోదం పొందిన ఈ మూడు డిపిఆర్లకు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా మూడు వందల అరవై కోట్ల నిధులను సమకూర్చుకునేందుకు ప్రతిపాదనలు పంపారు. పశ్చిమ గోదావరి జిల్లా బియ్యపు తిప్ప ఫిష్ ల్యాండింగ్ సెంటర్ను పదమూడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లతో ఫిషింగ్ హార్బర్గా అభివృద్ధి చేయడానికి చర్యలు చేపట్టారు. కొత్త ఫిషింగ్ హార్బర్లలో పదకొండు వేల రెండు వందల ఎనభై ఫిషింగ్ బోట్లు ల్యాండింగ్ సదుపాయంతో పాటు ట్యూనా చేపలు ప్రాసెస్ చేసేందుకు, నిల్వ చేసేందుకు అవసరమైన వసతులను కల్పించనున్నారు. ఈ హార్బర్ల ద్వారా డెబ్బై ఆరు వేల మంది మత్స్యకార కుటుంబాలకు ప్రత్యక్షంగా, ముప్పై ఐదు వేల మంది మత్స్యకార కుటుంబాలకు పరోక్షంగా లబ్ధి చేకూరనుంది.
మా మత్స్యకారుల యందు మరి జగన్మోహన్ రెడ్డి మరి నిజంగా చా ఆయనకైతే చెప్పాలంటే చాలా ఎన్నో చెప్పాలి. ఎందుకంటే మత్స్యకారుల ఎందుకు మత్స్యకారుల యందు ఆయనకి చాలా ప్రేమ ఉంది. మరి ఇంచుమించు వైజాగ్లో ఇంతవరకు ఫిషింగ్ హార్బర్ ఉంది. ఒరిస్సా వరకు కూడా మధ్యకాలంలో ఈ దరిదాపుల్లో ఎక్కడ కూడా ఫిషింగ్ హార్బర్ లేదు. మరి మా మా మత్స్యకారుల యందు దయదలిసి ఆయన మా గ్రామానికి మూడు వందల ముప్పై రెండు కోట్లతో మరి జెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల అంటే హఠాత్ కూడా అంటే ఉదయాన్న మత్స్యకారులు వేటకి వెళ్ళేటప్పుడు హఠాత్ కూడా ఆ రోజు మేఘాలతో వర్షాలతో కూడా కెరటాలు కూడా చాలా హఠాత్తుగా వస్తాయి. మరి అదే జెట్టి ఉంటే మా వాళ్ళు కూడా చాలా సేఫ్టీగా మా ఒడ్డుకి చేరడం అనేది జరుగుతుంది.
అంతర్జాతీయ ప్రమాణాలతో రాష్ట్రంలో ఫిషింగ్ హార్బర్లు ఏర్పాటు కానున్నాయి. వేటలో పట్టిన చేపలను నాణ్యతా ప్రమాణాలతో నిల్వ చేసేందుకు ఫిష్ స్టోరేజ్లను కూడా ఏర్పాటు చేయనున్నారు. ఈ హార్బర్ల ద్వారా ఏడాదికి సుమారు నాలుగు లక్షల ఇరవై రెండు వేల టన్నుల చేపలను, రొయ్యలను అదనంగా సేకరించి మత్స్య పరిశ్రమను విస్తరించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
ఇచ్చిన ప్రతి హామీ అమలు దిశగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. నిత్యం సమీ